నిన్నే నమ్ముకున్నాను నీ వంటి వారు ఎవరయ్యా నిన్నే నమ్ముకున్నాను నీ వంటి వారు లేరయా నిన్నే నమ్ముకున్నాను వంటి వారు ఎవరయా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు లేరయా అద్భుతం చేయుమయా నా జీవితంలో నిన్నే నే నమ్మేశ అద్భుతం చేయుమయా నా జీవితంలో నిన్నేనే నమ్మి నా నిసయా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు ఎవరయా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు లేరయా నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను తప్పక చేస్తావని నిన్ను నమ్మి తప్పక చేస్తావని నిన్ను నమ్మి నీ కరముపై దృష్టి ఉంచినయా నీ కరముపై దృష్టి ఉంచినయా అద్భుతం చేయుమయా నా జీవితంలో నిన్నే నే నమ్మి నానేసయా అద్భుతం చేయుమయా నా జీవితంలో నిన్నేనే నమ్మిన్నానేసయా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు ఎవరయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు లేరయా నిందలు అవమానాలు సహించుకుంటూ నీరెక్కలా నేననే ఆశ్రయించాను నిందలు అవమానాలు సహించుకుంటూ నీరెక్కలా నేనని ఆశ్రయించాను నీ వాగ్దానములను చేతపట్టి నీ వాగ్దానములను చేతపటి నీ ముఖముపై దృష్టి ఉంచి నానయా నీ ముఖముపై దృష్టి ఉంచి నానయా అద్భుతం చేయుమయా నా జీవితంలో నిన్నే నే అద్భుతం చేయుమయా నా జీవితంలో నిన్నేనే నమ్మిన్నానేసయా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు ఎవరయ్యా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు లేరయ్యా అద్భుతం చేయుమయా నా జీవితంలో నిన్నే నే నమ్మి నానే అద్భుతం చేయుమయా నా జీవితంలో నిన్నే నే నమ్మియు నిన్నే నమ్ముకున్నాను వంటి వారు ఎవరయా నిన్నేనే నమ్ముకున్నాను నీ వంటి వారు లేరయా లాడ్ హలే